భారత్ మాతా కీ జై! జై మాతా! జై జై మాతా! జై జై మాతా! జై జై మాతా! భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ! బీజేపీ!
బీజేపీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! బీజేపీ! బీజేపీ!
భారత్ మాతాకి. నిన్నటి రోజు కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు మన భారత ఉపరాష్ట్రపతి గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ, వారిని అనుకరిస్తూ, వారిని అవమానకరంగా వీడియో చిత్రీకరించి దాన్ని వైరల్ చేయటం అనే దాని మీద వ్యక్తిగతంగా వారి మీద కోపం లేకపోయినప్పటికీ కూడా వయసుకు గౌరవం ఇచ్చి, ఉపరాష్ట్రపతి గారు అనేటువంటి గౌరవాన్ని ఇచ్చి, భారతదేశాన్ని యొక్క గౌరవ మర్యాదని పెంపొందించే విధంగా ఆయన ప్రవర్తించలేదు అనేటువంటి విషయాన్ని మా యొక్క నిరసన ద్వారా మా భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున వ్యతిరేకతను తెలియజేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ధర్నాను, ఈ నిరసన ఇక్కడ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద చేయడం జరుగుతుంది. ఇది పత్రికాముఖంగా గర్హించవలసిన విషయం. ఇది వయసులో పెద్దవాడు, ఉపరాష్ట్రపతి, భారతదేశానికి ప్రతిష్టాత్మకమైన పదవిలో ఉన్న వ్యక్తిని, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో నాయకుడు కావాల్సిన వ్యక్తి తన పరపతిని కానీ విధానాన్ని కానీ మర్చిపోయి మాట్లాడడం అనే దాని మీద చాలా సిగ్గుపడాల్సిన విషయం, చింతించాల్సిన విషయం. ఈ విషయాన్ని మీ పత్రికాముఖంగా మా నిరసన తెలియజేస్తున్నాం. భారత్.